అంటే ఇన్ని రకాల తలనొప్పుల మధ్యలో ఇదంతా ఫిజికల్గా ప్రాబ్లం, మెంటల్గా ప్రాబ్లం.
రేడియేషన్‌కి ముఖ్యంగా. అవును. హ్మ్.
ఏడవాలంది, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం, దగ్గరకు వచ్చి పోయింది, ఏడవాళ్ళు ఉంటుంది, ఏడుపు ఆపేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
తుమ్ము వస్తుంది, ఆపేసుకుంటాం, రైట్.
హ్మ్.
ఇంకా ఆవులింతలు వస్తున్నాయి, ఆపేసుకుంటున్నాం. ఇది వేగాలు, మన శరీరంలో వేగాలు ఉన్నాయి.
హ్మ్.
అండ్ మలమూత్రాలు ఇవన్నీ ఆపుకోవడం వల్ల, అంటే కొంచెం దొంగచాటుగా చూడడం వల్ల, కార్నర్లో కొందరు చూస్తూ ఉంటారు, ఇలా ఇలా చూస్తూ ఉంటారు ఇలాగా, సో ఆటోమేటిక్గా తలనొప్పులు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇన్ని రకాల తలనొప్పులు స్ట్రెస్, ఆలోచన విధానం వల్ల, లేకపోతే ఎమోషన్స్ వల్ల వస్తూ ఉంటాయి.
స్ట్రెస్. హ్మ్.
సో ఇవి కాకుండా పాలినేషన్ వస్తుంది, అంటే ఎన్విరాన్మెంటల్ చేంజెస్, సోషల్ సిస్టంలో పాలినేషన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
అంటే పువ్వులు విడుస్తున్నప్పుడు, లేకపోతే తేనెటీగలు మధు సేకరించినప్పుడు, అలాంటప్పుడు కూడా పాలినేషన్ టైంలో బాగా ఎక్కువ తలనొప్పులు వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
లేదంటే ఎండ తీవ్రత పెరుగుతున్నా, లేకపోతే చలి తీవ్రత ఎక్కువ పెరుగుతున్నా కొందరు పడకపోవడం వల్ల వచ్చేస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు కెమికల్, సోషల్ సిస్టంలో కెమికల్ స్ప్రేస్ వాడడం వల్ల, సెంటు వాడడం వల్ల, అగరబత్తులు వాడడం వల్ల, సో వీటన్నిటి వల్ల వచ్చేది తలనొప్పి.
హ్మ్. పర్ఫ్యూమ్స్. యెస్. ఓకే. ఘాటైన వాసనలు ఒక రకంగా.
ఇది ఏవి కూడా ఎన్ని రకాల కారణాలు ఒక మెషిన్ చెప్పదు, ఒక రిపోర్ట్ చెప్పవు, ఒక డాక్టర్ చెప్పరు, మీకు మీరే చెప్పుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అందుకు దీనికి అర్థం చేసుకోండి, రిపోర్ట్స్ లేవు. రిపోర్ట్స్ మీద ఆధారపడి ఏదైనా వైద్యం చేసుకున్నారంటే అది తగ్గదు.
హ్మ్. అందులో ముఖ్యంగా తలనొప్పికి సంబంధించి.
సో ఎందుకు అసలు అసలు అది ఎందుకు వచ్చింది?
హ్మ్.
టెన్షన్ వల్ల వచ్చిందా? పడుకున్నప్పుడు టక్కన లేపేస్తే మీకు తలనొప్పి వస్తుంది.
హ్మ్.
నిద్ర పడుకోవాలనుకుంటున్నప్పుడు మీరు ఆగిపోతే, అంటే నిద్రని స్కిప్ చేసుకున్నప్పుడు తలనొప్పి వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో మోషన్ బాగా ఎక్కువ ప్రెజర్గా వెళ్ళిపోతున్నప్పుడు తలనొప్పి వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ సిస్టమ్ లోపల జరుగుతున్న ఒక సిస్టాన్ని మనం అర్థం చేసుకోకుండా ఇది తలనొప్పి అంటే సింపుల్గా డాక్టర్ చెప్తాం.
హ్మ్. హ్మ్.
సో అక్కడ దగ్గరలో ట్రీట్మెంట్ ఏదో చేసేసి ఇది పంపించేస్తారు. మళ్ళీ రెండోసారి మూడోసారి వస్తే
ఒకవేళ మనకి రీజన్ తెలిసినా నిద్ర లేకపోవడం వలన తలనొప్పొచ్చింది.
వచ్చింది.
కానీ ఆ తలనొప్పిని భరించడం కూడా అంత సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే పడుకున్నా పడుకోలేని పరిస్థితి చాలా మంది ఫేస్ చేస్తారు.
అవును అవును, అదే అంటున్నాను.
మరి ఏం చేయాలి?
అప్పుడే వైద్యం కావాలి కదా. ఇప్పుడు రోగం వస్తుంది అని తెలిసి కరెంట్లో అది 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 నొప్పి వస్తే ప్లగ్లో వేలు పెట్టరు కదా.
ప్లగ్‌లో వేలు పెట్టరు గదా! హ్మ్.
సో ఇలాగే ఉంటుంది మనకి. అది ఎందుకు వచ్చిందో మన ఫస్ట్ ఆఫ్ ఆల్ కారణం తెలిసిపోయింది అనుకోండి, ఇమీడియట్గా దానికి ఒక 2 hours 2 days spend చేస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
నిద్ర నుంచి టక్కున ఎవరు లేపేశారు, నిద్ర వస్తుంది.
హ్మ్.
సో ఆ టైంలో లేచిపోద్దు, కళ్ళు మూసుకొనే మాటలు చెప్పండి, కళ్ళు మూసుకొని మీరు సమాధానం చెప్పండి.
హ్మ్. హ్మ్.
నిద్ర అలాగే లేచిపోయారు, శరీరం తేలిపోయింది, ఆటోమేటిక్గా ఏం చేయాలి? కళ్ళు మూసుకునే సమాధానం చెప్పి మెల్లగా ఎన్విరాన్మెంట్ ఓకే అయితేనే అప్పుడు కళ్ళు తెరవాల్సి ఉంటుంది. అందుకు మనం ఏం చేస్తాం, చేతులు బాగా రబ్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం. సరే, ఇప్పుడు మీరేమైనా తప్పించుకోలేని సమయం, అప్పుడు కంపల్సరీ మీటింగు చేయలేను, అలాంటప్పుడు డెఫినెట్లీ తలనొప్పి వస్తుంది.
ఓకే. హ్మ్.
తర్వాత ఏం చేయాలి, ఒక 15 minutes ఒక మెడిటేషన్ చేయాలి.
హ్మ్.
లేకపోతే కళ్ళు మీద ఒక కీరాకాయలు పెట్టుకోవడం, తడిగుడ్డ వేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటుంటే కళ్ళు మెల్లగా మసాజ్ చేసుకోవడం, ఇట్లాంటివి చేస్తుంటే తగ్గుతాయి.
హ్మ్.
So ఇప్పుడు వరకు నేను చెప్పిన ప్రతి ఒక్క కారణంకి రైట్?
okay.
ప్రతి ఒక్క కారణానికి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకున్నారనుకోండి, సో ఇమీడియట్గా సొల్యూషన్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. లేదు అనుకున్నారు, ఈ బ్యాక్ అంటే పాస్ట్కి వెళ్ళి మనం ఇది చదవలేదు అనుకోండి, ఆటోమేటిక్గా మెడిసిన్లో పడిపోతాం. అది ఆటోమేటిక్గా డైవర్షన్ వేరే వేరేగా వెళ్తుంది. మైగ్రేన్ అనే పదం వస్తుంది, సైనస్ అనే పదం వస్తుంది, ఇంకా కొత్త కొత్త అన్నీ వస్తూ ఉంటాయి. ఇది నాకు తగ్గదండి, నాకు ఎప్పుడో 10 సంవత్సరాల నుంచి మోసుకొని వస్తున్నాం, విపరీతమైన ట్యాబ్లెట్లు స్టెరాయిడ్లు వేసుకొని లైఫ్ అంతా పాడు చేసుకుంటారు. సో ఇంతవరకు చాలామంది ఎంతమందికి వచ్చినా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగేవి ఇవన్నీ అడుగుతూ ఉంటాం.